నీ జీవితంలో జరిగిన ప్రతిదీ యాదృచ్ఛికమేమి కాదు. జరిగిన ప్రతి సంఘటన వెనుక దేవుని చిత్తం ఉంది. నీ జీవితంలో ఇప్పటివరకు నీకు సంతోషాన్నిచ్చే పనులు జరుగుంటాయి, లేదా నీ గుండెను పిండేసిన సంఘటనలు జరిగి ఉంటాయి. ఏదేమైనా కానీ నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన వెనుక దేవుని అమూల్యమైన చిత్తం ఉంది. దేవుడు మనల్ని పరిశుద్ధంగా బ్రతకాలని, ఆయన కొరకు జీవించాలని ఆశపడతాడు. అలా ఆశపడి నిన్ను ఆయనకు దగ్గరగా చేయడానికి నిన్ను కొన్నిసార్లు పరీక్షిస్తాడు, కొన్ని శ్రమల గుండా నడిపిస్తాడు. మనమేమో లోకంలో ఎవరు బాధపడినట్టు ఆ శ్రమలన్నీ మనకే వచ్చినట్టు తెగ బాధపడిపోతాం, దేవునిపై సనుగుతాం. అన్నిటికన్నా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవునికి మన జీవితంలో ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలుసు. యేసయ్యకి తను చేసే వాటి పట్ల ఆయనకు ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ రావాల్సింది మనకే. ఆయన మన జీవితంతో ఏమీ ఆడుకోడు, మన జీవితంలో ఏమీ పొరపాట్లు చేయడు. మనల్ని ఎందుకు పరీక్షిస్తున్నాడో ఆయనకు తెలుసు. మరొక విషయం ఏంటంటే, యేసయ్య అందరికన్నా చాలా మంచివాడు. ఆయన మనకెప్పుడు బెస్ట్ ఇవ్వడానికి, అంటే శ్రేష్టమైనది ఇవ్వడానికే చూస్తాడు. మీకు అర్థమవడానికి ఒక విషయం చెప్తాను. ఈ భూమి మీద ఆయన పోలికలో చేయబడిన మనం నివసిస్తున్నాం కదా. మనం నివసించే ఈ భూమి కోసం విశ్వం పనిచేస్తుంది. సూర్యుడు, చంద్రుడు, మిగిలిన గ్రహాలు ఇంకా ఏవైతే ఉన్నాయో అన్ని భూమి క్షేమం కొరకే, అంటే భూమిపై నివసించే మన క్షేమం కొరకే దేవుడు చేశాడు. మనం నివసించే భూమి విషయంలోనే దేవుడు ఎంత జాగ్రత్తగా ఉంటే మన జీవితంలో జరిగే వాటి విషయమై దేవునికేమీ బాధ్యత ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఏం చేస్తున్నాడో అది మనకన్నా ఆయనకే బాగా తెలుసు. ఇంకో విషయం, మనం అనుభవించే ప్రతి శ్రమ, శోధనలు అన్నీ దేవుడి నుండి వచ్చినవి కాదు. కొన్ని సాతాను వలన కూడా కలుగుతాయి. అంటే మనల్ని శోధించే అధికారం సాతానుకు ఉందని నేను చెప్పను, కానీ వాడి మాయలో పడి మనం దేవునికి దూరమై మన పొరపాట్ల వలన కొన్నిసార్లు ఇబ్బంది పడతాం. అప్పుడు కూడా యేసయ్య అంటే ఏమీ ఆలోచించకుండా నీ దగ్గరికి వచ్చి నిన్ను కాపాడుతాడు యేసయ్య. అలాంటి యేసయ్యని మనం చాలాసార్లు బాధపడుతున్నాం మనం చేసే పనుల వల్ల. మనం చేసే పనుల వల్ల ముందు బాధపడేది పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే మనల్ని యేసయ్యని నమ్ముకునేలా చేసింది, మన పాపాల నిమిత్తం పశ్చాత్తాపడేలా చేసింది ఆయనే గనుక ముందు ఆయన ఎక్కువ బాధపడతాడు. తర్వాత మనలాంటి వాళ్ళ కోసం ఏమీ ఆలోచించకుండా వచ్చి చనిపోయాడు కదా, అందుకని యేసయ్య తర్వాత బాధపడతాడు. కొన్నిసార్లు మనకి కొన్ని ఆత్మీయమైన పాఠాలు నేర్పించడానికి దేవుడే మనల్ని పరీక్షిస్తాడు. కొన్నిసార్లు సాతాన్ని వాడుకొని మనల్ని పరిశోధిస్తాడు. ఎందుకంటే మనకి దేవుడు అంటే ఏంటో అర్థమవ్వాలంటే కొన్ని తప్పవు. అయినా అది కూడా మన క్షేమం కొరకే. మనకి ఇంకా బాగా అర్థమవ్వాలంటే, యోబు మొదట అన్నీ పోయినప్పుడు దేవునికి స్తోత్రం అన్నాడు. తర్వాత దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకున్నాడు. తర్వాత దేవుడంటే ఏంటో అర్థమయ్యి దేవుని ముందు నేను ఎంతటి వాడినని తన స్థాయిని తను తెలుసుకుని మారాడు. యోబుకి ఆ శ్రమలు రాకపోతే దేవుని మనస్సు యోబుకి అర్థమయ్యేది కాదు.
అలాగే మనకు కూడా మన జీవితంలో కొన్ని జరుగుతున్నప్పుడు దేవుడు మన కంటికి శత్రువులా కనపడతాడు. అందరినీ వదిలేసి నన్ను మాత్రమే ఎందుకింతలా ఇబ్బంది పెడుతున్నాడని దేవుణ్ణి మనం తప్పుగా అర్థం చేసుకుంటాం. అన్నీ జరిగి ఒక కొలిక్కి వచ్చాక అప్పుడవి జరగడం మన మంచికే అని మనం తర్వాత తెలుసుకుంటాం. అసలు నిజానికైతే దేవుడు మనల్ని గుర్తుంచుకుని మనకి విలువైన సంగతులు, దేవుని గురించి జ్ఞానం నేర్పించాలని దేవుడు అంత కష్టపడుతుంటే మనమే ఏమీ తెలియని తింగరోళ్ళం దేవుణ్ణి తిట్టుకుంటున్నాం. దేవుడు తనని నమ్ముకున్న వారికి, అంటే మనకే, తన మనసేంటో అర్థమయ్యేలా చేయాలని చూస్తాడు. కానీ అలా అర్థం చేసుకోవడం కొంతమందికే సాధ్యమవుతుంది. అందరినీ అర్థం చేసుకోకుండా చేస్తాడు సాతాను. దేవుని మనస్సు అబ్రహాంకి అర్థమైంది కాబట్టే అన్ని వదిలేసి బయటకు వచ్చేశాడు. తన దృష్టి లోకంపై, అంటే ఈ భూ సంబంధమైన వాటిపై పెట్టకుండా పైనున్న వాటిని వెతికాడు. మోషే కూడా అంతే, ఐగుప్తు ధనాన్ని పెంటకుప్పలా భావించాడు. బైబిల్లో ఉన్న భక్తులకి దేవుని మనసు అంటే ఏంటో, దేవుడు ఎలా ఉంటాడో ఇవన్నీ విషయాలు అర్థమయ్యాయి. మనకు కూడా అర్థమయ్యేలా చేయాలని వారి జీవితాలను మనకి బోధ కలగడానికి మన ముందు పెట్టాడు. దేవుడు బైబిల్ని రాయించడానికి ముఖ్య ఉద్దేశం మనకి దేవుని మనసు అర్థమవ్వాలని, అంతేగాని భక్తుల చరిత్రను మనం తెలుసుకుని సరిపెట్టుకుంటామని కాదు. బైబిల్లో చాలా సంగతులు మనకు అంత స్పష్టంగా ఉండవు. అందరి గురించి అన్ని విషయాలు దేవుడు రాయించలేదు. మనకి ఏ విషయాలైతే అవసరమో అవి మాత్రమే రాయించాడు. అందుకే కొన్ని వచనాల్లో చూస్తే సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోతాయి. యోనా గురించి మనకు తెలుసు. తన జీవితంలో జరిగిన ఆ ఒక్క సంఘటన, అంటే నినివే ప్రజల గురించిన ఆ ఒక్క సంఘటన మాత్రమే దేవుడు బైబిల్లో రాయించాడు. అంతేగాని యోనా పుట్టుక నుండి చనిపోయే వరకు జరిగిన సంఘటనలు దేవుడేమీ రాయించలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. మనం ఎప్పుడైతే రక్షింపబడ్డామో, ఎప్పుడైతే దేవుణ్ణి నిజంగా తెలుసుకున్నామో అప్పుడు ఈ శ్రమలు ఎక్కువైపోతాయి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మనం భరించగలిగే, మనం తట్టుకోగలిగే శ్రమలు మాత్రమే దేవుడు అనుమతిస్తాడు. మనం తట్టుకోలేనంత శ్రమలు దేవుడు మన జీవితంలోకి అనుమతించడు. కాబట్టి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం, అందరికీ ఒకేలాంటి శ్రమలు రావు. మనిషి మనిషికి వేరు వేరు శ్రమలు ఉంటాయి. బైబిల్లో కూడా చూసుకుంటే ఏలియాకి వచ్చిన శ్రమలు దావీదుకి రాలేదు, దావీదుకి వచ్చిన శ్రమలు పేతురుకి రాలేదు. వారి వారి స్థాయిని బట్టి దేవుడు వారికి అన్ని విషయాలు కాకపోయినా కొన్ని విషయాలు అర్థమయ్యేలా చేయడానికి ప్రయత్నిస్తాడు. మనం నేర్చుకోవాలి. నాకే ఎందుకు శ్రమలన్నీ వస్తున్నాయని దేవుణ్ణి తిట్టుకోకూడదు. దేవుడు మనల్ని శ్రమల గుండా, పరీక్షల గుండా నడిపిస్తున్నప్పుడు ముందు మనల్ని సిద్ధపరుస్తాడు. ఆ తర్వాతే మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. దేవునికి ఒక క్రమం ఉంది. నిన్ను పరీక్షించేది నిన్ను ఆత్మీయంగా ఎదిగేలా చేయడానికే. దేవుడు మనల్ని పరిశోధించకపోతే మన విశ్వాసం కుంటిదైపోతుంది. అందులో జీవం ఉండదు. కాబట్టి దేవుడు పెట్టే శ్రమలన్నీ అవన్నీ మన మంచికే, మన క్షేమం కొరకే. మనం దేవుడికేమీ తెలియదు అనుకుంటాం. అందుకే శ్రమలు వచ్చినప్పుడు ప్రపంచంలో ఉన్న అందరి బాధ మనొక్కరికి వచ్చినట్టు బాధపడిపోతాం. మనం విత్తనాలను భూమిలో నాటుతాం అంతే. అది మొక్కగా అయ్యేలా చేసి, అది చెట్టుగా ఎదిగి ఫలాలు ఇచ్చేలాగా మనం చేయలేం. అది దేవుడు మాత్రమే చేస్తాడు. వర్షం పడేలా మనం చేయలేం. వర్షం ఇలా పడుతుంది, అలా పడుతుందని మనం మాట్లాడుకుంటాం అంతే. సునామీలు, భూకంపాలు వచ్చినప్పుడు మనం వాటిని ఆపలేం. అవి వచ్చాక ఇలా వచ్చాయని మాట్లాడుకుంటాం అంతే. దేవుడు చేసిన సృష్టిలో 1% కూడా మానవుడు చూడలేదు. ఈ భూమి మీద జరిగే చాలా విషయాల గురించి మనిషికేమీ తెలియదు. కానీ సృష్టిని నడిపించేది దేవుడొక్కడే. అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నావు నువ్వు. నువ్వు నమ్మిన దేవుడు సాధారణమైన దేవుడు కాదు. ఆకాశ మహాకాశాలను సింహాసనంగా చేసుకున్న గొప్ప దేవుడు నువ్వు నేను నమ్ముకున్న యేసయ్య. యేసయ్యని దేవునిగా కలిగిన జనులు ధన్యులంతే. వారు ధన్యులు. భూమి మీద ఉన్న మనుషులందరిలో యేసయ్యని నమ్ముకున్నవారు, యేసయ్య సర్వస్వం అని బతుకుతున్నవారు అందరూ ధన్యులంతే. కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబిస్తాడు. కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. జవాబు రాలేనంత మాత్రాన దేవుడు నీ మొర వినలేదని కాదు కదా. సమయం వచ్చినప్పుడు అది నీకే అర్థమవుతుంది. కాబట్టి దేవుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు నాకే ఎందుకు ఈ శ్రమలని బాధపడకుండా అసలు దేవుడు నీకు ఏం నేర్పించాలనుకుంటున్నాడో అది నేర్చుకో. దేవుడు నీకేమన్నా మాటిస్తే దాని గురించి నువ్వేమీ కంగారు పడనక్కర్లేదు. దేవుడు తన మాటను నిలబెట్టుకునేవాడే గాని దాటిపోయేవాడు కాదు. యేసయ్య భక్తులకి ఏవైతే వాగ్దానాలు చేశాడో అవన్నీ నెరవేర్చాడు. నీ జీవితంలో కూడా ఇప్పటివరకు చాలా మేలు దేవుడు చేసి ఉంటాడు. ఒకసారి గుర్తు తెచ్చుకో. ఈ అనంత విశ్వాన్ని చేసిన దేవునికి నువ్వు అడిగింది ఇవ్వడం పెద్ద విషయమేమీ కాదు. దేవుడు అనుకుంటే నీకు ఇవ్వలేడా? కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే, ఆయన్ని నమ్ముకున్న మనం కేవలం ఈ భూ సంబంధమైన అవసరాల కోసమే ఆయన్ని నమ్మితే మనకంటే దౌర్భాగ్యులు ఎవరూ ఉండరు. మనకన్నా అన్యులే యేసయ్యకి ఈ విషయంలో నచ్చుతారు. అయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనం ఆయన్ని తెలుసుకోవాలి. ఆయన ఎలా ఉన్నాడో మనకి అర్థమవ్వాలి. ఆయన మనస్సు మనకు అర్థమవ్వాలి. ఆయన అనుకున్నట్టు మనం ఎదగాలి. అయితే సాతాను నిన్ను ఈ లోక సంబంధమైన అవసరాల కోసమే దేవుణ్ణి నమ్మేలా చేసి అసలైన విషయాన్ని గాలికి వదిలేసేలా చేస్తాడు. కాబట్టి జాగ్రత్త పడు. దేవుణ్ణి ఎందుకు నమ్మవు? మనం యేసయ్యని ఎందుకు నమ్మాలి? ఆత్మ విషయంలో మనం చాలా క్లారిటీగా ఉండాలి. దేవుడు మనకు సరిగ్గా అర్థమవ్వకపోతే మనం ఆత్మీయంగా పతనమైపోయి దేవునికి దూరమైపోతాము. అయితే ఇంకొక విషయం ఏంటంటే, దేవుణ్ణి మనం పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యం. పరలోకం వెళ్ళాక కూడా దేవుడు మనకి ఇంకా అర్థమవుతూనే ఉంటాడు. దేవదూతలకు కూడా దేవుడి గురించి ఏమీ తెలియదు. నేను చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి మనం పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యం. అయితే ఈ లోకంలో ఉన్నంత వరకు మనకి దేవుడు ఎంతవరకు అర్థమవ్వాలని దేవుడు అనుకుంటున్నాడో అంతవరకు మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే మనం ప్రమాదంలో ఉన్నట్టే. సాతాను మనల్ని మోసం చేస్తాడు.
దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడానికి, సాతాను మనల్ని మోసం చేయకుండా ఉండడానికి దేవుడు బైబిల్ని నీ చేతిలో పెట్టాడు. మరి ఆ బైబిల్ని నువ్వు రోజు చదువుతున్నావా? లేదా ఆదివారం ఒక్కరోజే తీస్తున్నావా? బైబిల్ నీ చేతిలోకి రావడానికి అనేక మంది చనిపోయి హతసాక్షులయ్యారు. చాలామంది సజీవ దహనమయ్యారు. బైబిల్ నీ చేతిలోకి ఈరోజు అంత ఈజీగా, అంత సులభంగా ఏమీ రాలేదు. అలా రావడానికి చాలామంది కష్టపడ్డారు. కాబట్టి గొప్పదైన విలువైన బైబిల్ని రోజు చదువు. అర్థం కాకపోతే దేవుని సాయం కోరి మరీ చదువు, అర్థం చేసుకో. అంతేగాని చదవడం ఆపకు. ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. సమయం ఉన్నప్పుడే మనం దేవుని గురించి ఏం చెయ్యాలో, ఏం చేయగలమో అవన్నీ చేసి ఆయన దగ్గరికి చేరాలి.